హాయ్, హలో, నమస్తే, welcome to Varalakshmi Podarillu. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం ఎవరైతే నా వీడియోస్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వటం లేదు, అలాగే కామెంట్ పెట్టడం లేదు. ఎలా ఉన్నాయండి నా డైలీ వ్లాగ్స్? మీకు నచ్చుతున్నాయా? నచ్చినట్టయితే తప్పకుండా కామెంట్ చేసి లైక్ చేయండి. ఓకే, ఇప్పుడు చల్ల చల్లని కూలు కూలు తాటి ముంజల పాయసం చేసుకుందాం. మీరు నేను చెప్పింది కరెక్టే, మీరు విన్నది కూడా కరెక్టేనండి. తాటి ముంజల పాయసం ఏంటి తాటి ముంజల పాయసం అని అంటున్నారా? ఎంతో కమ్మగా ఈ ఇప్పుడు వచ్చేది సమ్మర్ కదా, చాలా అద్భుతంగా ఈ పాయసం చేసుకోవచ్చు. పాయసం ఎలా చేసుకోవాలనో వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో మనం ఇప్పుడు చూసేద్దాం రండి. Hi friends, welcome to daily vlogs. ఈరోజు డైలీ వ్లాగ్స్లో ఇది వచ్చేసి తాటి ముంజల పాయసం. అవునండి, నేను చెప్పింది కరెక్టే, మీరు విన్నది కూడా కరెక్టేనండి. చూడండి ఎంత బాగుందో, ట్రాన్స్పరెంట్గా చాలా అద్భుతంగా తీయ తీయని కమ్మ కమ్మని తాటి ముంజల పాయసం. అవునండి, నిజమే నేను చెప్పేది. తాటి ముంజలు చూడండి ఇక్కడ పెట్టుకున్నాను. ఇలాంటి తాటి ముంజలను మనం పొట్టు తీసుకొని ఫ్రెష్గా కడిగి శుభ్రంగా పక్కా పెట్టుకొని ఇవి చేసుకోవాలండి. ఈ తాటి ముంజల పాయసానికి కావాల్సిన పదార్థాలు ఏంటో మనము ఇప్పుడు వీడియోలో చూసేద్దామా? మీరు నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదామా రండి. ముందుగా తాటి ముంజలను శుభ్రంగా పొట్టు తీసుకొని వాటర్లో వేసి బాగా నీట్గా కడిగి పెట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపిన విధంగా శుభ్రంగా పొట్టు తీసి కడిగి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పాయసం ఏ విధంగా చేయాలనో చూసేద్దాం. ఈ తాటి ముంజలు శరీరానికి ఎంతో చలువ చేస్తాయి. ఈ వేసవి తాపం నుంచి కూడా తగ్గిస్తాయండి. ఆరోగ్యానికి చాలా ఉపయోగపడతాయి. ఈ చల్ల చల్లని తాటి ముంజల పాయసం ఏ విధంగా చేద్దామో ఇప్పుడు చూసేద్దామా రండి.
ఇలాగ ఫ్రెష్గా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు వీటితో మనం పాయసం చేసుకోవాలి.
ఇప్పుడు తాటి ముంజలకు కావాల్సిన పదార్థాలు ఏదో చూద్దాము. ఇవి వచ్చేసి ఒక గ్లాస్ పాలు, ఇంచుమించు ఒక లీటర్ ఉండొచ్చు. ఇవి శుభ్రంగా కడిగి పెట్టుకున్న తాటి ముంజలు. అలాగే స్వీట్ కార్న్, ఇవి ఫ్రెష్గా ఇప్పుడే తీసుకొచ్చారని స్వీట్ కార్ను. ఇవి వైట్ కిస్మిస్, అలాగే బ్లాక్ కిస్మిస్, కొద్దిగా జీడిపప్పు, చక్కెర, యాలకులు, కొద్దిగా నెయ్యి కావాలి. ఇప్పుడు మనము వీటిని సన్నగా ముక్కలుగా కట్ చేసుకుందాం. దానికంటే ముందు మనం స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని ఇవి ఈ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ వేయించుకుందాం. పాయసం కదా, డ్రై ఫ్రూట్స్ తప్పకుండా వేసుకోవాలి. చల్ల చల్లగా బాడీని చాలా కూల్గా ఉంచుతుంది ఈ తాటి ముంజల పాయసం. ఓకేనా, చూసేద్దామా ఎలా చేసుకోవాలనో.
ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుందామండి. ఒక ప్యాన్ పెట్టుకొని మనము ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకొని వేడి చేసుకుందాం. ఎందుకంటే కిస్మిస్, జీడిపప్పు, డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడానికి కమ్మటి వాసనతోని ఇది చాలా బాగుంటుందండి తాటిముంజల పాయసం. మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, ఓకేనా? తప్పకుండా తెలియజేస్తారనే అనుకుంటున్నాను. నా వీడియోస్ ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయమని చెప్పాను, ఎవరు కామెంట్ చేయడం లేదు. ఎందుకు చేస్తలేరు చెప్పండి? నా వీడియోస్ మీరు కామెంట్లో నచ్చుతున్నాయా నచ్చడం లేదా, లేకుంటే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు తప్పకుండా షేర్ చేయమని చెప్పాను. ఇప్పుడు నెయ్యి కాగింది, మనము ముందుగా జీడిపప్పు వేసుకుందాం. ఈ జీడిపప్పు వేసి దోరగా వేయించుకుందామండి. అటు ఇటు నెయ్యిలో కమ్మటి వాసన వస్తుంది. ఇంట్లో చేసుకున్న నెయ్యి, నా వీడియోస్లో నెయ్యి ఎలా చేసుకున్నానో ఇవన్నీ చూసేయండి. ఇప్పుడు చూడండి ఎంత గుమ్మగుమ్మలాడిపోతుందో నెయ్యి అయితే, కమ్మటి వాసన వస్తుంది. జీడిపప్పు కొద్దిగా దోరగా వే వేగిన తర్వాత ఇప్పుడు మనము కిస్మిస్ వేసుకుందాం. ఇంకా వేగలేనండి, వేగిన తర్వాత వేసుకుందాము. ఇవి బాగా వేయించుకుందాం. ఓకే, సిమ్లో పెట్టానండి స్టవ్, ఇప్పుడు తగ్గించుకుందాము. ఇప్పుడు చూడండి జీడిపప్పు మీకు వేగుతుందా లేదో కనిపిస్తుంది కదా. ఇప్పుడు చూడండి కొద్ది కొద్దిగా కలర్ మారుతుంది. ఇలాగా సిమ్లో పెట్టి దోరగా వేయించుకుంటే మాడిపోకుండా ఉంటుంది. ఇది జారిపోయినాయండి. ఇప్పుడు కిస్మిస్ వేసుకుందాం. బ్లాక్ ఇవి, అలాగే తెల్లవి రెండు వైట్ గ్రేప్స్, ఇవన్నీ చక్కగా తీసేసుకుందాం. వేగిన తర్వాత దీంట్లోనే మనం పాలు పోసేసుకుందాం అన్నట్టు. నెయ్యితో సహా మనము ఈ బౌల్లో వేసేసుకుందామండి. ఇప్పుడు వేగిపోయినాయి కదా, ఇది నెయ్యితో సహా బౌల్లో వంచేసుకుందాం. ఈ డ్రై ఫ్రూట్స్ నెయ్యి అలాగే వంచేసుకుందాం. ఎందుకంటే వీటిల్లో కూడా కొద్దిగా నెయ్యి వేగుతూ ఉంటుంది. నెయ్యిలో ఈ డ్రై ఫ్రూట్స్ వేగుతున్నాయి చూడండి, ఇలాగా వేసేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దీంట్లో పాలు పోసుకుందాం. మనకి పాలు మరుగుతుండగానే ఇవి పాలు చిక్కటి పాలండి, ఇవి మరుగుతూ ఉండాలి. మనకి నెయ్యిలోనే వేసుకుందాం. ఇది చల్ల చల్లగా తినొచ్చు, అలాగే వేడివేడిగా కూడా తాగొచ్చండి, బాగుంటుంది. ఇప్పుడు ఇవి సిమ్లో పెట్టేసుకొని మనము మనం ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి స్వీట్ కార్న్ అండి, ఈ స్వీట్ కార్న్ ఉన్నాయి కదా, ఈ స్వీట్ కార్న్ ఇంతకుముందు మనం చక్కెర తీసుకున్నాం కదా, ఈ యాలకులు సగం చక్కెర మెత్తగా మిక్సీ పట్టేసుకొని వద్దాం. ఓకేనా? అర్థమవుతుందా? స్వీట్ కార్ను చక్కెర యాలకులు వేసి మెత్తగా మిక్సీ పట్టుకొని వద్దాం. చూడండి మెత్తగా అయిందో లేదో ఇప్పుడు చూద్దాం. వావ్, చూడండి ఈ విధంగా మెత్తగా అవ్వాలి. ఇప్పుడు ఈ మిగతా చక్కెర ఉంది కదా, ఈ చక్కెరని పాలల్లో వేసుకుందాం.
ఈ హాఫ్ గ్లాస్ చక్కెర ఉంది కదా, పాలల్లో వేసుకొని కరిగేటట్టు బాగా కలుపుకుందామండి ఈ పాలన్నీ. ఈ చక్కెర పాలు చూడండి ఎంత చిక్కగా ఉన్నాయో. ఇలాంటి చిక్కటి పాలతోని కమ్మటి పాయసం చాలా బాగుంటుంది. ఇదంతా కొద్దిగా పాలు మరగాలి. మరిగే వరకు మనం ఇలాగే కలుపుతూ ఉండాలండి, చక్కెర అంతా కరిగే వరకు. ఇప్పుడు ఈ సిమ్లో పెట్టేసుకొని మనం కలుపుకుంటూ ఇక్కడ వచ్చేసి మనము ఈ తాటి ముంజలను సన్నగా స్లైసులుగా కట్ చేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఇవి తాటి ముంజలను ఒక చాక్ తీసుకొని మనం ఇలాగా సన్న ముక్కలుగా పాయసంలో వేసుకోవడానికి ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇవి పాయసం మొత్తం దించిన తర్వాత వేయాలి. చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటాయి కదా. ఐస్ యాపిల్ అని వీటికి పేరు. మీలో ఎంతమందికి ఐస్ యాపిల్ అని పేరు తెలుసో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎంత బాగున్నాయో కదండి, చూడండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. లేతవి తీసుకుంటే కమ్మగా ఉంటుంది పాయసము. ఇలా ఇవన్నీ మనము లేతవన్నీ ఇలాగా కట్ చేసుకోవచ్చు. మనము వీటితోని పాయసమే కాదండి, అలాగే మనము చక్కగా వీటితోని కర్రీ కూడా చేసుకోవచ్చు. టొమాటో వేసి, మసాలా వేసి, స్వీట్ కార్న్తోని చాలా బాగుంటుంది. పాలకూర వేసి చేసుకోవచ్చు. చాలా సూపర్ వంటలు మీకు చూపిస్తానండి. మీరు నా ఛానల్ని తప్పకుండా లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, కామెంట్ పెట్టాలి. ఇలాగ అన్నీ మనము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇలాగా ఎంత బాగుంటుందో. ఈ వేడి ఇప్పుడు వచ్చేదంతా ఎండాకాలం కదా, ఇప్పుడు మనకు వేడి తాపాన్ని తగ్గించేటందుకు ఇది తాటి ముంజల పాయసం చాలా హెల్ప్ చేస్తుందండి. తప్పకుండా ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. యూట్యూబ్లో చాలా ఉంటాయి, కానీ నాలాగా నేను చేసింది నాలాగానే చేస్తున్నాను. ఇది ఒకసారి మీరు నేను చెప్పినట్టు ట్రై చేయండి. ఇప్పుడు ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం మనం. ఇప్పుడు చూడండి, పాలు మరుగుతున్నాయి. పాలు ఎక్కడ విరగకుండా మనం నెయ్యిలో పోసాం కదండి, చాలా ఇరిగిపోతుంటాయి. అలా ఇరగకుండా ఇలాగా మీరు ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? ఇప్పుడు మనము ఇందులోకి రుబ్బి పెట్టుకున్న మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా మనం ఇంతకుముందు స్వీట్ కార్న్, అది వేసేసుకొని కలుపుకుందాం. కొద్దిగా దీంట్లో వాటర్ కూడా వేసి ఉండ కట్టుకోకుండా ఈ విధంగా కలుపుకుందామండి. చాలా టేస్టీగా కమ్మగా బాగుంటుంది పాయసం. ఇది కూడా మొత్తం వేసేసుకుందాము. ఈ జార్లోదంతా కూడా పాయసము మొత్తం ఇది స్వీట్ కార్న్ పట్టుకున్నాం కదా, ఇది కూడా వేసేసుకుంటే చాలా బాగుంటుంది.
చూడండి, ఈ విధంగా బాగా పొంగొచ్చే వరకు బాగా మరగనిద్దాం. ఇప్పుడు మనము స్వీట్ కార్న్ పట్టి వేసుకున్నాం కదా, కొద్దిగా పాయసం చిక్కగా ఉంటుందండి, కమ్మటి వాసన వస్తుంది. వే యాలకులు వేసాం కదా, మంచి ఫ్లేవర్తోని మంచి కలర్తోని ఎంత బాగుందో కదా. చుట్టుపక్కల మీగడనంతా దీంట్లో వేస్తూ ఉండండి. ఇలాగా ఒక రెండు నిమిషాలు కలుపుకుందాం.
ఇప్పుడు చూడండి, ఇది బాగా పొంగొస్తుంది కదా, మంచి వాసన వస్తుంది. ఇప్పుడు మనము షుగర్ అయిందో లేదో చెక్ చేసుకోవచ్చు. దీంట్లో బెల్లం కూడా వేసుకోవచ్చు, కానీ బెల్లం కన్నా చక్కెర బాగుంటుంది. కానీ బెల్లం కూడా ఎలాంటిది వేసుకోవాలి, నల్ల బెల్లం కాకుండా తెల్లది. దీంట్లో వేసుకోగానే పుల్లగా లేని బెల్లం వేసుకుంటే పాలు విరిగిపోకుండా ఉంటుంది. బై మిస్టేక్ ఒకసారి బెల్లం బాగలేకపోతే పాలు విరిగిపోతాయి కదండి. పాలు అస్సలు విరిగిపోకుండా ఇలాగా ఉండాలి. ఇప్పుడు మనము టేస్ట్ చేద్దాం పాలను, అంటే తీయగుందా లేదా రుచి చూద్దాం. వావ్, అద్భుతంగా ఉంది, సరిపోయింది చక్కెర. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం కిస్మిస్ ఇవన్నీ వేసుకొని మనము దించేసుకుందాం. పాలు చూడండి ఎక్కడ విరగలేదు, చక్కగా ఉన్నాయి. మీకు నచ్చితే దీంట్లో పాల పౌడర్ కూడా వేసుకోవచ్చు.
ఎక్కడ విరిగిపోలేదు, వేసుకున్న పాలు వేసుకున్నట్టే ఉన్నాయి. ఇది చూడండి ఎంత బాగా మనము స్వీట్ కార్న్ వేసుకున్నాం కదా, మిక్సీ పట్టి అదంతా వేసుకున్నందుకు పాలు ఈ విధంగా చిక్కగా అయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లగా అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ మనం కట్ చేసి పెట్టుకున్న తాటి ముంజలు వేసి సర్వ్ చేసుకోవడమే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కొద్దిగా చల్లగా కానిద్దామండి ఇది. చూడండి, పాయసం కొద్దిగా చల్లారే కొద్దీ ఈ విధంగా చిక్కగా అవుతుంది. ఇప్పుడు ఇది చల్లగా అయిందా లేదో చూద్దాం. కొద్దిగా ఇంకా కాలుతుందండి. గోరువెచ్చగా అయిన తర్వాత మనము డ్రై ఫ్రూట్స్ అలాగే కట్ చేసి పెట్టుకున్న తాటి ముంజలు వేసుకుందాం. ఇలాగంటే త్వరగా చల్లారుతుంది. ఇప్పుడు ఈ పాయసం చల్లగా అయిందండి. ఇప్పుడు మనము సన్నగా కట్ చేసి పెట్టుకుందాం కదా, ఈ తాటి ముంజలని పాయసంలో వేసుకోవాలి. ఇవి కొద్దిగా పులుపులాగా అనిపిస్తాయి కనుక మనము చల్లగా అయిన తర్వాతనే వేసుకోవాలండి, లేకుంటే పాలు విరిగిపోతాయి. అలాగే బాగా కలిపేసుకున్న తర్వాత సన్నగా తురిమి పెట్టుకున్న, చాప్ చేసి పెట్టుకున్న బాదం, మనం ఇంతకుముందు నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాం కదా, ఆ డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ వేయించేసుకుందాం. దీంట్లో వేసుకుంటే చూడండి ఎంత టేస్ట్గా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో కదా. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో వేసుకుందాం.
తాటి ముంజల పాయసం టట్టటాయ్. చూడండి ఎంత బాగుందో కదా. టేస్ట్ చేద్దాం ఎలా ఉందో.
టట్టటాయ్. చూడండి, అద్భుతమైన రుచితోని తాటి ముంజల పాయసం. మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పుడు మన టేస్టింగ్ టైం. ఎలా ఉందో టేస్ట్ చేస్తాను. కమ్మ కమ్మగా చాలా మధురంగా ఉంది, చాలా బాగుందండి. సేమియా పాయసం కన్నా మనకు పంటి కింద అక్కడక్కడ తాటి ముంజలు, అలాగే జీడిపప్పు, కిస్మిస్ మనం వేసుకున్నాం కదా స్వీట్ కార్ను, అవి తగులుతుంటే తినాలన్న కొద్దీ తినబుద్ధి అవుతుంది. మీరు ఒకసారి చేసుకొని తిని ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్.